మునుపటి వీడియోలో మనం సెల్లర్ ఆర్డర్ క్యాన్సిలేషన్ని, అలాగే ఈ క్యాన్సిలేషన్ తగ్గించడానికి మీరు కానీ విక్రేత కానీ పాటించాల్సిన వివిధ రకాల దశలను కవర్ చేశాం. ఈ వీడియోలో మేము కస్టమర్ ఆర్డర్ క్యాన్సిలేషన్ గురించి అడ్రస్ చేయబోతున్నాం. ఒక కొనుగోలుదారుడు ఆర్డర్ని క్యాన్సిల్ చేయడానికి చాలా కారణాలు ఉంటాయి. కారణం ఏదైనప్పటికీ కూడా అది వ్యాపారానికి అంత మంచిది కాదు. కాబట్టి కారణాలను తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. ఈ కారణాలలో కొన్నింటిని విక్రేత లేదా సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ కూడా కంట్రోల్ చేయవచ్చు. ఈ రద్దులను కంట్రోల్ మరియు మేనేజ్ చేయడానికి చర్యలను తీసుకోవచ్చు. కస్టమర్ ఆర్డర్ క్యాన్సిలేషన్లకు ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి మరియు కస్టమర్ ఆర్డర్ క్యాన్సిలేషన్లకు సంబంధించిన వివిధ కారణాలను పరిష్కరించడానికి ఏం చేయాలని సూచించారు. కారణం 1, రవాణా ఆలస్యం కావడం. కొనుగోలుదారు ఆర్డర్ చేసేటప్పుడు delivery కోసం టైమ్ లైన్కు కట్టుబడి ఉంటారు. ఆర్డర్ డిస్పాచ్ కాకపోతే లేదా టైమ్ లైన్లో delivery చేయకపోతే కొనుగోలుదారు ఆర్డర్ను రద్దు చేయడానికి ఎంచుకోవచ్చు. మీరు దీన్ని ఎలా పరిష్కరిస్తారు? డిస్పాచ్ టైమ్ లైన్లను మెరుగుపరచడానికి ప్యాకేజింగ్ మరియు డిస్పాచ్ టీంతో కలిసి పనిచేయండి. విక్రేత సైడ్ క్యాన్సిలేషన్లపై మా మునుపటి వీడియోలో మేము పేర్కొన్న ఇన్వెంటరీ చెక్ SOP అమలు చేయబడిందో లేదో కూడా తనిఖీ చేయండి. రెండవ కారణం, కొనుగోలుదారుడు అదే ఉత్పత్తిని వేరే చోట తక్కువ ధరకు ఉందని తెలుసుకుంటారు. ఆర్డర్ చేసిన తర్వాత కొనుగోలుదారు ఇతర సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ లిస్టింగ్ల ద్వారా బ్రౌజ్ చేయవచ్చు లేదా ఆఫ్లైన్ మార్కెట్లలో అదే ఉత్పత్తి ధరను అన్వేషించవచ్చు. కొనుగోలుదారు ఈ ప్రదేశాలలో దేనిలోనైనా తక్కువ ధరను కనుగొంటే అతను లేదా ఆమె ప్రస్తుత ఆర్డర్ను రద్దు చేసి బదులుగా ఈ ప్రత్యామ్నాయ మూలాల నుండి తక్కువ ధరకు కొనుగోలు చేయవచ్చు. ఇది జరగకుండా నిరోధించడానికి విక్రేత విక్రయ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలి మరియు అందుబాటులో ఉన్న మార్జిన్ల ఆధారంగా వాటిని మార్చాలి. వీలైతే తక్కువ ధరకు ఉత్పత్తిని పొందండి. మూడవ కారణం, ఆర్డర్ నిర్ధారణ కోసం కమ్యూనికేట్ చేసిన టైమ్ లైన్ చాలా ఎక్కువగా ఉంది. కొన్నిసార్లు కొనుగోలుదారు ఆర్డర్ చేస్తున్నప్పుడు delivery అవ్వడానికి పట్టే సమయాన్ని పట్టించుకోరు, కానీ తర్వాత చెక్ చేసి delivery సమయం చాలా ఎక్కువగా ఉందని గ్రహించి ఆర్డర్ను క్యాన్సిల్ చేయడానికి నిర్ణయించుకుంటారు. మీరు దీన్ని పరిష్కరించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. 1, కమ్యూనికేట్ చేసిన డిస్పాచ్ సమయం ఎక్కువగా ఉందో లేదో తనిఖీ చేయండి. అసలు కంటే ఎక్కువగా ఉంటే సరిచేయండి. 2, డిస్పాచ్ కోసం పట్టే సమయం ఎక్కువ ఉందేమో తనిఖీ చేయండి. టైమ్ లైన్లను తగ్గించడానికి మరియు పంపడానికి సమయాన్ని తగ్గించడానికి డిస్పాచ్ కార్యకలాపాలపై పనిచేయండి. 3, లాజిస్టిక్స్ పార్ట్నర్కి పికప్ చేయడానికి ఎక్కువ సమయం పడుతుందేమో చెక్ చేయండి. ఒకవేళ ఇదే పునరావృతమవుతుంటే ఆ కేటగిరీకి భాగస్వామిని మార్చండి.
ఈ కేసులతో పాటు కొనుగోలుదారు ఆర్డర్ను క్యాన్సిల్ చేసే మరో 3 కేసులు ఉన్నాయి. కొనుగోలు చేయడం గురించి కొనుగోలుదారు తన మనసు మార్చుకుని ఉండవచ్చు, ఇది విక్రేత నియంత్రణలో లేదు, లేదా వారికి ఉత్పత్తి అవసరం లేకపోవచ్చు మరియు పొరపాటున ఆర్డర్ చేసి ఉండవచ్చు, ఇది మళ్లీ విక్రేతచే నియంత్రించబడదు. లేదా వారు కొనుగోలు సమయంలో అందుబాటులో ఉన్న ప్రోమో లేదా ఆఫర్ కోడ్ని అప్లై చేయడం మిస్ చేసి ఉండవచ్చు, అందువల్ల వారు కోడ్లతో మళ్లీ ఆర్డర్ చేయడానికి ఆర్డర్ను రద్దు చేసి ఉండవచ్చు. ఈ సందర్భంలో ఉద్దేశం ఇప్పటికే ఉన్నందున మీరు రీఆర్డర్ చేయడానికి కొనుగోలుదారుని విశ్వసించాలి, కానీ అంతకు మించి మీరు ఎక్కువ చేయలేరు. మీరు దీన్ని యథాతథంగా అంగీకరించాలి మరియు కొనుగోలుదారుకు వదిలివేయాలి. వివిధ కొనుగోలుదారుల ఆర్డర్ cancellations పరిష్కరించడానికి మార్గదర్శకాలను అనుసరిస్తున్నప్పుడు మీరు విక్రేతలు పనిచేస్తున్నారని నిర్ధారించుకోవాలి. మెట్రిక్స్ సహాయంతో వారి పనితీరును కొలవడం ముఖ్యం. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ స్థాయి మరియు విక్రేత పనితీరును కొలవడానికి మరియు పర్యవేక్షించడానికి ఉపయోగించే ఒక సూత్రం ఇక్కడ ఉంది మరియు ఈ కొలమానాలు మరింత దిగజారితే దిద్దుబాటు చర్యలు తీసుకోవచ్చు. ఈ మెట్రిక్ ని కస్టమర్ క్యాన్సిలేషన్ రేటు అంటారు. ఇది కస్టమర్ క్యాన్సిలేషన్లు ట్రాక్ చేయడంలో మీకు సహాయపడుతుంది. దీన్ని లెక్కించడానికి కస్టమర్లు క్యాన్సిల్ చేసిన ఆర్డర్ల సంఖ్యను ధృవీకరించిన మొత్తం ఆర్డర్ల సంఖ్యను 100తో గుణించండి. దయచేసి కస్టమర్ క్యాన్సిలేషన్ రిటర్న్లు మరియు వాపసు విధానం ముందుగా పేర్కొనబడాలని మరియు ఈ కామర్స్ కోసం వినియోగదారుల రక్షణ నియమాల ద్వారా నిర్వహించబడాలని గుర్తుంచుకోండి. దీనిపై మరిన్ని వివరాల కోసం QR కోడ్ని స్కాన్ చేయండి. దీనితో మనం ఈ వీడియో చివరికి వచ్చాము. కస్టమర్లు ఆర్డర్ క్యాన్సిలేషన్లకు గల కారణాల గురించి మరియు తగిన చర్యలు తీసుకోవడం మరియు కొన్ని ప్రామాణిక కొలమానాలను వర్తింపజేయడం ద్వారా మీరు ఈ క్యాన్సిలేషన్లు తగ్గించడం లేదా నివారించడం వంటి వివిధ మార్గాల గురించి మనం తెలుసుకున్నాం. క్రింది వీడియోలో మనం కొనుగోలుదారు చిరునామా నుండి రిటర్న్ల నిర్వహణ లేదా ఉత్పత్తి యొక్క రిటర్న్లను నిర్వహించే ప్రక్రియ గురించి తెలుసుకుంటాము. దీని గురించి మరింత తెలుసుకోవడానికి ఈ అంశంపై మా తదుపరి వీడియోను చూడండి.